నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతక్క ప్రోటోకాల్ పద్ధతి మీద అలుపెరగని పోరాటం చేస్తున్నట్టు కొడుతుంది కదా. ప్రోటోకాల్ పాటించుట్లా తులమంత తేడా వచ్చినా తాట తీత్తా అన్నంత పట్టు మీదుండి పంత నిలబెట్టుకుంది. లేటెస్ట్గా మల్లోపారి ప్రోటోకాల్ పద్ధతి మీద పట్టు చూపించింది మేడం. చూడు ఏమైందో.
నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత మేడం ప్రోటోకాల్ ఉద్యమాన్ని నివురుగప్పిన నిప్పు లెక్కనే అవుపడకుండా నడిపిస్తుంది కదా మొదటి సంధి. గెలిచిన కాడికెళ్ళి ఏ ప్రోగ్రాం జరిగినా పిలిచిన కాడ పిలువని కాడ తన పేరు ఫ్లెక్సీల మీద పెట్టిరా లేదా, పెడితే ఎవరి పేరు ముందు పెట్టిరు, ఎవరి పేరు వెనక పెట్టిరు, ఎవరి ఫోటో పెద్దగేసిరు, ఎవరి ఫోటో చిన్నగేసిరు అని టేపులు స్కేళ్ళు పట్టుకొని కొలిపించిందా ఎట్లా అన్నట్టే కయ్యం పెట్టుకుంటుంది అధికారులతోటి. ఇక లేటెస్ట్గా చెరువుల శాప పిల్లలు ఇడిచే కాడొచ్చింది ప్రోటోకాల్ పంచాది. నర్సాపూర్ రాయరావు చెరువుల శాప పిల్లలు ఇడుస్తున్నాం రమ్మని ఇటు ఎమ్మెల్యే సునీత మేడానికి అటు జిల్లా గ్రంథాలయ చైర్మన్ సుహాసిని మేడానికి కూడా ఫోన్లు కొట్టి రమ్మని పిలిచిరట అక్కడి మత్స్యశాఖ అధికారులు. సరే కదా అని పొద్దుగాల పదకొండు గొట్టంగా పోయిందట గ్రంథాలయ చైర్మన్ సుహాసిని ఎక్క. ఇక అటు ఎమ్మెల్యే మేడం ఇంకా వస్తలేదు, ఏమా ఇంకెప్పుడు ఇడుద్దాం, పగటి పువ్వ యాల దాటిపోవట్టే అని అధికారులను అడిగితే పది నిమిషాలు మేడం, ఐదు నిమిషాలు మేడం అని చెప్పిరట. పది నిమిషాలు వాయ్, అర్ధగంట వాయ్, గంట గంటన్నరాయ్, ఇగస్తలేదు అగస్తలేదు ఎమ్మెల్యే. మళ్ళీ ఏమైందని అడిగితే అసలు ముచ్చట చెప్పిరట, మీరుంటే మేడం రాదట అని. ఎందుకట అంటే ఫ్లెక్సీ మీద ఎమ్మెల్యే బొమ్మతోటి సరిసమానంగా మీ బొమ్మేసిరనే మేడం అని సల్లగా చెప్పిరట. ఇక నేను ఉండంగా ఆమె ఎట్లయినా రాదని ఆయనతో కారెక్కి వెళ్ళిపోయింది ఇట్లా. ఇక ఆ మేడం అట్లా పోగానే ఐదు నిమిషాలలో ఎమ్మెల్యే మేడం వచ్చి చెరువుల చేప పిల్లలను విడిచిపెట్టింది. ఇక
ప్రోటోకాలే కదా, ప్రోటోకాల్ ప్రోటోకాలే కదా, ప్రోటోకాల్ కాదు లేనిది జరగదు. కరెక్ట్ కాదు, కరెక్ట్ కానే కాదని చెప్తున్నా నేను.
అప్పటికే ఫ్లెక్సీ గురించి అధికారుల మీద అగ్గి మీద గుగ్గిలమైందట ఫోన్లనే. ఫ్లెక్సీ మీద నా ఫోటో ఎంతుంది, ఆమె ఫోటో ఎంతుంది, నేనెవల్ని ఆమె ఎవలు అని ప్రోగ్రాం కాడికి రాకముందే అంజనం వేసి చూసినట్టే చెప్పిందట. ఇక మొత్తానికి హమ్మయ్య బతికి నీళ్ళలో పడ్డంరా అని కొనపానం మీద నీళ్ళలో దుంకిన ఆ శాప పిల్లలు ఫీల్ అయినా కావచ్చు. కానీ ఏ మాట కామాట చెప్పుకోవాలంటే ప్రోటోకాల్ అనే మాటను పద్ధతిని బ్రాండ్ అంబాసిడర్ లెక్క కాపాడుతుంది నర్సాపూర్ కారిపార్టీ ఎమ్మెల్యే సునీత మేడం అయితే.